నమస్తే, welcome to Volga news. నేను అనుష. మనం చూసుకుంటే ఏపీలో పోల్ పోలింగ్ ప్రశాంతంగా జరిగిపోయింది, కౌంటింగ్ జరిగిపోయింది ప్రశాంతంగా. రిజల్ట్ అయితే వన్ సైడెడ్ గా వచ్చేసింది. అఖండ మెజారిటీతో కూటమి గెలుపొందడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది తొమ్మిదవ తేదీన అమరావతి వేదికగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోసారి చంద్రబాబు ఏపీ సీఎంగా ఆ పగ్గాలు చేపట్టడానికి ఆయన చాలా ఉత్సాహంగా మనకు కనిపిస్తున్నారు, మనం చూస్తున్నాం. అలాగే ఇటువైపు తెలంగాణలో కూడా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్స్ లో మనకి కేసీఆర్ ఓడిపోవడం, అలాగే రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం మనం చూసాం కాంగ్రెస్ తరపు నుంచి. అయితే మనం ఒక్కసారి గతంలోకి వెళ్తే ఆ ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి అయితే గానీ, ఏపీకి సీఎం కాబోతున్న చంద్రబాబు అయితే గానీ ఒకే పార్టీలో టీడీపీ, తెలంగాణ టీడీపీ పార్టీలో పనిచేసిన వారు, ఇద్దరు కలిపి చాలా సన్నిహిత్యం ఉన్నవారు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబుకి రేవంత్ చాలా సన్నిహితుడుగా మనం చెప్పొచ్చు. వాళ్ళిద్దరి బంధం ఎంతో దృఢమైనదిగా మనం చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇప్పటికే ఆ తెలంగాణ సీఎం రేవంత్ ని పలు సందర్భాల్లో మీడియా ఏ విధంగా అక్కడ సీఎం చంద్రబాబు అయితే ఏ విధంగా ఏపీని కలుపుకొని పోతారు అన్నప్పుడు ఆ రేవంత్ రెడ్డి అక్కడ సీఎం ఎవరైనా సరే ఖచ్చితంగా సమన్వయంతో పనిచేసుకుంటాం, ఆ రెండు తెలుగు రాష్ట్రాలు ఖచ్చితంగా సమన్వయంతో ఉంటాయని చెప్పి రేవంత్ చెప్పిన సందర్భం మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ ఇక్కడ ఇక్కడ చంద్రబాబు, అక్కడ రేవంత్ ఇద్దరి మధ్య చాలా ఆ స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉందనే చెప్పాలి. సో వీరిద్దరూ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి మనం చూసుకుంటే వీళ్ళకున్న సాన్నిహిత్యాన్ని బట్టి వీళ్ళు ఒకవేళ కలిసి పనిచేద్దాం అనుకున్న కొన్ని అడ్డంకులు వీరి మధ్య ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చి ఖచ్చితంగా ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ లో ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు వచ్చి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నారు. సో ఖచ్చితంగా చంద్రబాబు బీజేపీకి కొంత లోబడే ఉండాలి, ఎందుకంటే కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి. ఇక్కడ రేవంత్ తో అంత క్లోజ్ గా ఉండడానికి ఛాన్స్ ఉండదు. ఒకవేళ అలా ఉండి కలిసే సందర్భం ఏమైనా వచ్చినా అక్కడ కేంద్రం నుంచి అనుమానాలు వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనం చూసుకుంటే ఒకవేళ ఎన్డీఏ కూటమికి చంద్రబాబు ఆ తన పూర్తి మద్దతు ప్రకటించి అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి చంద్రబాబు సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రెండు సమన్వయం తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటువైపు ఆ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ కూటమిలో భాగంగా చంద్రబాబు సీఎంగా ఉన్న పరిస్థితిలో చాలా వరకు మనం చూసుకుంటే రాష్ట్ర విభజన తర్వాత ప్రత్యేక హోదా అయితే గానీ, ప్రత్యేక ప్యాకేజ్ అయితే గానీ ఆంధ్రప్రదేశ్కి రాలేదు. అలాగే చాలా ఆంధ్రప్రదేశ్ ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి. అంతేకాకుండా గత వారం క్రితం ఆ హైదరాబాద్ ఏదైతే కంబైన్డ్ క్యాపిటల్ గా ఉందో అది కూడా సమయం ఆ మించిపోయింది. దీంతో ఇప్పుడు ఓన్లీ తెలంగాణకే హైదరాబాద్ క్యాపిటల్ గా ఉంది, ఆంధ్ర క్యాపిటల్ లెస్ గా ఉంది. అసలు క్యాపిటలే లేని ఒక రాష్ట్రంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్ర ఆస్తులు దాదాపు మనం చూసుకుంటే ఒక కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్నాయి. వాటిని తీసుకునే ప్రయత్నంలో చంద్రబాబుకి ఇప్పుడు అది పెద్ద ఒక రెస్పాన్సిబిలిటీ అనే చెప్పొచ్చు ఆ ఆస్తులు తీసుకోవడంలో, లేదంటే ఆ నీటి ఆ పంపకాల విషయంలో కానీ ఆస్తుల పంపకాల విషయంలో కానీ ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణ మధ్య ఇప్పుడు ఈ టాపిక్ ఖచ్చితంగా వస్తుంది. ఇదే ఒక ప్రధాన అంశంగా ఉండే అవకాశం ఉంది. అయితే చంద్రబాబు ఈ ఈ ఈ రెస్పాన్సిబిలిటీని ఎలాగ ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేస్తారో ఒకసారి మనం ఆలోచించుకుంటే, కేంద్రంలో బీజేపీ ఉంది, మిత్రపక్షంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ కేంద్రంలో బీజేపీయే అధికారం చేపడితే గనక బీజేపీ సహాయం తీసుకొని చంద్రబాబు ఇక్కడ ఏదైతే తెలంగాణలో ఆంధ్ర ఆస్తులు ఉన్నాయో లేదంటే ఈ నీటి పంపకాల విషయంలో క్లారిటీ తీసుకొని ఇక్కడున్న ఆస్తులన్నీ తీసుకునే విధంగా ఛాన్స్ ఉండొచ్చు. అదే విధంగా ఒకవేళ ఇండియా కూటమికి ఒకవేళ చంద్రబాబు సపోర్ట్ చేసినప్పటికీ అప్పుడు ఇది మిత్రపక్షంగా ఉంటుంది కాబట్టి ఒక మంచి సమన్వయంతో ఇక్కడున్న ఆస్తులు అయితే గానీ నీటి పంపకాలు అయితే గానీ జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అటువైపు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసినా లేదంటే ఇండియా కూటమికి సపోర్ట్ చేసినా ఖచ్చితంగా ఆంధ్రాకి రావాల్సినవి అలాగే తెలంగాణకి ఉండాల్సినవి అయితే ఖచ్చితంగా ఒక మంచి సమన్వయంతో ముందుకు వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఒకవేళ చంద్రబాబు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎంతవరకు చంద్రబాబుకి సపోర్ట్ చేస్తుంది, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో తెలియని పరిస్థితి. అలాగే మనం చూసుకుంటే రియల్ ఎస్టేట్ విషయంలో కూడా ఇప్పుడు ఒకప్పుడు జగన్ అక్కడ రెండు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు జగన్ సీఎంగా ఉన్నప్పుడు చాలా మంది రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో తెలంగాణలో తమ బిజినెస్ చేసుకోవడం జరుగుతోంది, లేదంటే ఆంధ్రాలో బిజినెస్ చేస్తూ తెలంగాణలో ఉండడం జరుగుతోంది. సో కానీ ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చా వస్తే గనుక వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే కొంత బిజినెస్ ఇక్కడి నుంచి ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది? ఇవన్నీ కూడా కొన్ని కీలక అంశాలుగా మనం చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూసుకుంటే ఆ ఇప్పుడు అక్కడ తెల ఆంధ్రప్రదేశ్లో జ చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆ సీఎంగా ఉన్నారు. వీరిద్దరూ ఏ విధంగా సమన్వయంతో ముందుకు వెళతారు, ఏ విధంగా ఈ ఆస్తుల పంపకాలు అయితే గాని నీటి పంపకాలు అయితే గాని జరుగుతాయి అనుకుంటే అదంతా తేలాలంటే కేంద్రంలో ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు, కేంద్రంలో ఎవరు అధికారం చేపడతారు, దానిని బట్టి ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. అలాగే చంద్రబాబు కేంద్రంలో అధికారంలో చేపట్టినప్పుడు ఖచ్చితంగా కేంద్రం ఇచ్చిన ఆఫర్ని ఏ విధంగా తీసుకుంటారు, ఆ ఆఫర్ని ఏ రూపంలో తీసుకుంటారు, దాన్ని బట్టి కూడా ఇటువైపు ఏపీ తెలంగాణ ఆ ఏ విధంగా ముందుకు పోతాయి అనేది కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.